Hi viewers, welcome back to our channel. ఈ రోజు మన ఫ్యాక్టరీలో రెడీ అవుతున్న స్టాక్ ఏంటనేది చూపిస్తున్నానండి. ఇక్కడ చూడండి, ఇవన్నీ మనకి ఈరోజు ప్యాకింగ్ అయ్యాయి అనమాట. కలర్స్ అయితే ప్యాకింగ్ వచ్చేసి ఇలా వస్తుంది. షర్ట్ వచ్చేసి ప్యూర్ కాటన్ అండి, సూపర్గా ఉంది ప్రింట్. సో ఇందులో కలర్ కాంబినేషన్స్ వచ్చేసి ఇలా చూడండి, కలర్ కాంబినేషన్స్ ఇన్ని కలర్స్ వస్తాయండి ఒక ప్యాటర్న్కి. సో ఇలా ఇలా కాంబినేషన్స్ అనేవి వస్తాయండి. ఫోర్ ఫోర్ వస్తాయి, త్రీ వస్తాయి, సిక్స్ కూడా వస్తాయండి కలర్ కాంబినేషన్స్ వచ్చేసి. సో మొత్తం స్టాక్ అనేది చూపిస్తాను. సో ఏం చేస్తున్నావు దేవి ఇప్పుడు ఇక్కడ ఎలా ప్యాక్ చేస్తున్నారు ఏంటనేది చూద్దాం రండి.
కలర్ డివైడ్ చేసి టోటల్స్ ప్యాకింగ్ చేస్తాం.
సో ఇప్పుడు ఏవైతే ఉన్నాయో మొత్తం ప్యాకింగ్ అంతా చూడండి. సో ఇదంతా స్టాకే అనమాట. చూస్తున్నారా మొత్తం ఈ స్టాక్ అంతా ఇప్పుడు ఈ రోజు మన ఫ్యాక్టరీలో మనకి అప్కమింగ్ ఫెస్టివ్కి మొత్తం రెడీ అవుతుందండి. సో తిని వచ్చేసి ఇప్పుడు ఏం చేస్తుందంటే ఇలా ఈ కలర్ ఒక కలర్లో మొత్తం అన్ని పీసెస్ కూడా డివైడ్ చేస్తుంది అనమాట. సో డివైడ్ చేసేసి ఇలా ఫోర్ ఫోర్ పీసెస్ అనమాట. చూడండి, ఒకే సైజులోని ఒకే కలర్ కాంబినేషన్లోని ఇలా ప్యాక్ చేస్తున్నారండి. చూడండి ఇలా. సో ఒక సైజులో ఎన్ని పీసెస్ అనేవి వస్తాయంటే ఒక thirty piece, forty piece, fifty pieces అనేవి ఒకే కలర్లో వస్తాయండి. అవి ఎలా డివైడ్ చేస్తున్నారంటే ఒక ప్యాకెట్కి ఎన్ని సైజులు వస్తున్నాయి దేవి?
నాలుగు సైజులు మేడం, ఎస్ నుంచి ఎక్స్ఎల్ వరకు.
సో నాలుగు సైజెసా? Okay, S, M, L, X L అండి.
L, X L.
సో మీకు కూడా కావాలి అని అనుకుంటే హోల్సేల్కి హోల్సేల్కి మాత్రమేనండి, రిటైల్ కాదు. హోల్సేల్కి మీ షాప్స్కి ఏమైనా రిక్వైర్మెంట్ ఉంటే కనుక మన ఛానల్లో రన్ అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్, thank you.